Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood young hero Naga Shaurya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చలో సినిమాతో మంచి హిట్ అందుకున్న నాగసౌర్య ఆ తర్వాత మరెన్నో సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. అయితే గతేడాది వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. కర్ణాటకకు చెందిన ప్రముఖ ఇంటీరియర్ డిజైనర్ అనూష శెట్టిని నాగసౌర్య పెళ్లాడారు. బెంగళూరులోని ఓ హోటల్లో వీరి వివాహం అత్యంత ఘనంగా జరిగింది. అయితే పెళ్లైన కొంతకాలానికే శౌర్య వేరే కాపురం పెట్టారు. ఈ విషయాన్ని నాగసౌర్య తల్లి బయటపెట్టారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో హీరో నాగసౌర్య తల్లి ఉషా ప్రసాద్ మాట్లాడుతూ, అనూష నాకు మూడేళ్ల క్రితం నుంచే తెలుసు. ఆమెను కోడలుగా కాకుండా కూతురులా చూసుకుంటాను. నన్ను మమ్మీ అని పిలుస్తారు. నా భర్తను డాడీ అని పిలుస్తుంది. తను చాలా మంచి అమ్మాయి. తనకి చాలా మెచ్యూరిటీ ఉంది. Shaurya, Anusha made for each other. పెద్ద కోడలు అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఓ ప్రముఖ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. చిన్న కోడలు అనూష ఇంటీరియర్ డిజైనర్ గా ఫుల్ బిజీగా ఉంటుంది. ఎంత బిజీగా ఉన్న అన్ని పనులను బాగా చక్కబెడుతూ ఉంటుందని నాగసౌర్య తల్లి చెప్పుకొచ్చారు. ఇక నాగసౌర్య, అనూష పెళ్ళవగానే వేరే కాపురం పెట్టారు. దూరంగా ఉండి అప్పుడప్పుడు కలుసుకుంటూనే బాగుంటుంది. ఇది ఇప్పుడు అనుకున్నది కాదు. పిల్లలు పుట్టినప్పుడు పెరిగినప్పుడే అలా దూరం ఉండాలని అనుకున్నాం. ఇప్పుడున్న జనరేషన్ కి ఎవరి స్వతంత్రం వారికిస్తే బాగుంటుంది. ఇది మాకు మొదటి నుంచి ఉన్న అభిప్రాయం అంతే. ఇందులో అంతగా ఆలోచించాల్సింది ఏమీ లేదు అని చెప్పుకొచ్చారు. కాగా ఉషా ప్రసాద్ నిర్మాతగా నాగశౌర్యతో నాలుగు సినిమాలు చేసిన విషయం తెలిసిందే. ఇటీవల ఓ రెస్టారెంట్ బిజినెస్ సైతం ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగసౌర్య వెడ్డింగ్ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.